breaking news చూస్తున్నాం. కాళేశ్వరం ప్రాజెక్టుపై తెలంగాణ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. మేడిగడ్డ, అన్నారం, సుందిళ్ల బ్యారేజ్ల పునరుద్ధరణ డిజైన్లకు ఆహ్వానం పలికింది. ఈ మూడు బ్యారేజీల డిజైన్ ఏజెన్సీలను ఎంపిక చేసేందుకు ఈ ఆహ్వానం ఇచ్చింది. దీంతో గతంలో ఎన్డీఎస్ఏ కమిటీ దర్యాప్తు ఆధారంగా రీహాబిలిటేషన్, రిపోర్టేషన్ డిజైన్లు రూపొందించాల్సి ఉంటుంది. అలాగే ఈ కొత్త డిజైన్ల కోసం ఈ నెల పదిహేను వరకు తెలంగాణ ప్రభుత్వం కంపెనీలకు గడువిచ్చింది. కాళేశ్వరం ప్రాజెక్టుపై తెలంగాణ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. మేడిగడ్డ, అన్నారం, సుందిళ్ల బ్యారేజీల పునరుద్ధరణ డిజైన్లకు ఆహ్వానం పలికింది. ఈ మూడు బ్యారేజీల డిజైన్ ఏజెన్సీలను ఎంపిక చేసేందుకు ఈ ఆహ్వానం ఇచ్చింది. దీంతో గతంలో ఎన్డీఎస్ఏ కమిటీ దర్యాప్తు ఆధారంగా రీహాబిలిటేషన్, రిపోర్టేషన్ డిజైన్లు రూపొందించాల్సి ఉంటుంది. అలాగే ఈ కొత్త డిజైన్ల కోసం ఈ నెల పదిహేను వరకు తెలంగాణ ప్రభుత్వం కంపెనీలకు గడువిచ్చింది.
కాళేశ్వరం ప్రాజెక్టుపై తెలంగాణ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. మేడిగడ్డ, అన్నారం, సుందిళ్ల బ్యారేజ్ల పునరుద్ధరణ డిజైన్లకు ఆహ్వానం పలికింది. ఇంకా ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రాజు అందిస్తారు. రాజు,
మౌనిక, తెలంగాణ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి ఏదైతే మేడిగడ్డ, అన్నారం, సుందిల్ల ఈ బ్యారేజీలు ఏవైతే గతంలో కొన్ని పిల్లర్లు అందులో పియర్స్ కుంగిపోవడం జరిగిందో వాటికి సంబంధించి ఆ రిపేర్లు చేయించాలని చెప్పి కూడా ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. దీనికి సంబంధించి ఆ కంపెనీల నుంచి ఆ డిజైన్ల కోసం, ఏజెన్సీల ఎంపిక కోసం నోటిఫికేషన్ జారీ చేయడం జరిగింది. దీనికి సంబంధించి ఈ నెల పదిహేనవ తేదీ వరకు ఎక్స్ప్రెషన్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఈఓఐని దాఖలు చేయాలని చెప్పేసి కూడా ఈ నోటిఫికేషన్ అయితే జారీ చేయడం జరిగింది. ఈ గతంలో ఏదైతే ఎన్డీఏ ఎన్డీఎస్ఏ నివేదిక ఏదైతే ఈ ప్రాజెక్టు కుంగిన తర్వాత నివేదిక ఇవ్వడం జరిగిందో దాని ఆధారంగా రిహాబిలిటేషన్, రిపోర్టేషన్ డిజైన్లు రూపొందించాలని చెప్పేసి కూడా అంతర్జాతీయ కంపెనీలను, అదేవిధంగా ఇతర కంపెనీలను కోరుతూ నోటిఫికేషన్ అయితే జారీ చేయడం జరిగింది. ప్రధానంగా దీనికి సంబంధించి ఇప్పటికే రాష్ట్ర నీటిపారుదల శాఖ, తెలంగాణ ప్రభుత్వం దాన్ని ఎట్టి పరిస్థితుల్లో రిపేర్ చేయాలని చెప్పేసి కూడా గత కొన్ని వారాలుగా కూడా దానికి సంబంధించి చర్చలు జరుగుతూ ఉన్నాయి. ప్రధానంగా ఏదైతే గత నెల పంతొమ్మిదవ తేదీన నీటిపారుదల శాఖ ముఖ్య కార్యదర్శి రాహుల్ బొజ్జా ఇప్పటికే ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. కాళేశ్వరం బ్యారేజీల పునరుద్ధరణకు ఈఓఐ పిలవాలని గతంలోనే ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. అయితే కేవలం రెండు వారాల్లోగా డిజైన్ కన్సల్టెంట్ ను ఎంపిక చేయాలని చెప్పి మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి నీటిపారుదల శాఖ అధికారులకు పలుమార్లు రివ్యూలో సూచించిన పరిస్థితి మనం చూసాము. ఈ నేపథ్యంలోనే ఈ ప్రక్రియ మరింత ఊపందుకుంది. తాజాగా ఏదైతే నోటిఫికేషన్ రిలీజ్ చేయడం జరిగింది, ఆ ఎన్డీఎస్ఏ సిఫార్సుల మేరకు ఈ పునరుద్ధరణ పనులు చేపట్టాలని ప్రభుత్వం దీనికి దీని ఆధారంగానే ముందుకు వెళ్లాలని చెప్పి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోవడం జరిగింది. వానాకాలానికి ముందు, ఆ తర్వాత బ్యారేజీల వద్ద ఉన్నటువంటి పరిస్థితి, భూ సాంకేతికత పరీక్షలు నిర్వహించాల్సి ఉంటుంది వానాకాలానికంటే ముందు, వానాకాలం తర్వాత. అయితే ఇప్పటికే వానాకాలానికంటే ముందుకు సంబంధించినటువంటి పరీక్షలు ఇప్పటికే ఇటు అధికారులు పూర్తి చేయడం జరిగింది. అయితే వానాకాలం తర్వాత చేయవలసినటువంటి భూ భౌతిక పరీక్షలు కానివచ్చు, ఇతర సాయిల్ టెస్టులు కానివచ్చు, ఇతర పరీక్షలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ప్రస్తుతం ఉన్నటువంటి వరదల కారణంగా ఆటంకం ఏర్పడుతుంది ఈ పరీక్షలకు అని చెప్పి కూడా అధికారులు అయితే చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. జనవరి లేదా డిసెంబర్ నెలలో సుందిళ్ల, అన్నారం బ్యారేజీలకు ఆ దీని ఈ యొక్క వరద ప్రవాహం కొనసాగే అవకాశం ఉంటుందని చెప్పి కూడా అంచనా వేస్తా ఉన్నారు అధికారులు. ఈ నేపథ్యంలోనే మరింత సమయం వృధా కాకుండా ఉండేందుకు ప్రస్తుతం అయితే ఒక ప్రణాళికతో ముందుకు వెళ్లాలని చెప్పి ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంది. దీని దీంతో టెక్నికల్, ఫైనాన్షియల్ బిడ్ల ప్రక్రియ పూర్తయ్యేలోగా మిగిలిన పరీక్షలు పూర్తి చేయొచ్చు అని చెప్పి కూడా ఒక ఆలోచన చేస్తున్నట్టుగా కూడా తెలుస్తా ఉంది. ప్రధానంగా ఏవైతే కంపెనీలు అర్హత సాధించినటువంటి సంస్థలను సెలెక్ట్ చేసే సమయానికి అది కూడా వరదలు పూర్తవుతాయి, అప్పుడు టెస్టులు కూడా చేయొచ్చు అని చెప్పి కూడా ప్రభుత్వం అయితే భావిస్తా ఉంది. మొత్తానికైతే ఒక సంచలన నిర్ణయం అయితే ప్రభుత్వం తీసుకుందని చెప్పొచ్చు. ఎందుకంటే ఇప్పటికే కాళేశ్వరంకి సంబంధించి ఒకవైపు ఎన్డీఎస్ఏ నివేదిక, విజిలెన్స్ నివేదికలు ప్రభుత్వానికి అందివ్వడం జరిగింది. మరొక వైపు రాష్ట్ర ప్రభుత్వం కూడా ప్రత్యేకంగా జస్టిస్ పిసి ఘోష్ కమిషన్ ను కూడా దీనిపై ఏర్పాటు చేయడం జరిగింది. జస్టిస్ పిసి ఘోష్ కమిషన్ కూడా ఆయన తన నివేదికను కూడా రాష్ట్ర ప్రభుత్వానికి అందించడం జరిగింది. దాన్ని అసెంబ్లీలో చర్చ పెట్టి అసెంబ్లీలో చర్చించి ఆమోదం కూడా తెలపడం జరిగింది. సో రీసెంట్ గా మనం చూసాము, కాళేశ్వరానికి సంబంధించి ఏదైతే నివేదిక రాష్ట్ర ప్రభుత్వానికి చేతికి అందిన నేపథ్యంలో ఈ యొక్క దీన్ని విచారణ చేయాలని చెప్పేసి రాష్ట్ర అసెంబ్లీ సిబిఐకి రెఫర్ చేయడం జరిగింది. సిబిఐ కూడా తాజాగా దీనికి సంబంధించి ఎఫ్ఐఆర్ ను కూడా నమోదు చేయడం జరిగింది. దీనికి సంబంధించి సిబిఐ ఇక రంగంలోకి దిగుతుంది అనుకుంటున్న ఈ సందర్భంలో సో తాజాగా ప్రభుత్వం ఇట్లాంటి కీలక నిర్ణయం తీసుకోవడం జరిగింది. దీన్ని రిపేర్లు చేపించాలని చెప్పి కూడా ప్రభుత్వం అయితే నోటిఫికేషన్ జారీ చేయడం జరిగింది. అంతర్జాతీయ సంస్థల నుంచి బిడ్డను ఆహ్వానించేందుకు ప్రభుత్వం అయితే రంగం అయితే సిద్ధం చేసింది. సో చూడాలి మరి ఒకవైపు సిబిఐ ఎంక్వైరీ, ఒకవైపు ఈ రిపేర్లు ఏ విధంగా ముందుకు వెళ్తుంది అనేది సో చూడాల్సి ఉంటుంది Mounika.
Right Raju, thank you.